నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనం కార్తీక మాసంలో కార్తీక సోమవారం వచ్చేసి ప్రతి సోమవారం కూడా ఎవరికి ఏ రోజు కుదిరితే ఆ రోజు ఉపవాసం చేస్తారు కదండి. అయితే మనం కార్తీక మాసంలో కార్తీక సోమవారం ఉపవాసం ఎలా చేసుకోవాలి, వాటికి నియమాలు ఏంటి అన్నది ఒకసారి చూడండి. లేచిన కాంచి మనం ఆ రోజు ఏం చేయాలి అన్నది. కార్తీక మాసంలో కార్తీక సోమవారం ఉపవాసం, కార్తీక సోమవారం వ్రతం చాలా పుణ్యమయమైనది. ఈ వ్రతము భగవాన్ శివుడుకు అతి ప్రీతికరమైనది. ఇది కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారము నాడు చేసుకుంటారు. ఇప్పుడు పూర్తి విధానం ఇలా ఉంది చూడండి. ఉదయం చేయవలసినవి: ఒకటోది బ్రహ్మ ముహూర్తం, ఉదయం నాలుగున్నర నుండి ఐదున్నర మధ్య లేవాలి. రెండో పాయింట్, స్నానం చేయడానికి ముందు తల మీద నువ్వుల నూనె రాసి తులసి లేదా గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయాలి. మూడో పాయింట్, శుభ్రమైన బట్టలు ధరించాలి. నాలుగో పాయింట్, ఇంట్లో లేదా దేవాలయంలో శివలింగం ముందు దీపం వెలిగించాలి. పూజా విధానం. ఫస్ట్ పాయింట్, ముందుగా గణపతిని ప్రార్థించి వ్రతాన్ని ప్రారంభించాలి. రెండో పాయింట్, తర్వాత శివలింగం లేదా శివపార్వతుల విగ్రహాన్ని పంచామృతంతో అభిషేకం చేయాలి. పంచామృతాలు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. మూడో పాయింట్, బిల్వదళం, బెల్లి ఆకులతో శివార్చన చెయ్యాలి. నాలుగో పాయింట్, ఓం నమ శివాయ జపం చెయ్యాలి. కనీసం నూట ఎనిమిది సార్లైనా మనం జపం చేసుకోవాలి. ఐదోది, శివ పంచాక్ష శివ పంచాక్షరి మంత్రం లేదా రుద్రాభిషేకం పారాయణం చేయవచ్చు. ఆరో పాయింట్, సాయంత్రం సమయంలో కూడా తులసి దీపం మరియు శివదీపం వెలిగించాలి. ఉపవాస నియమాలు: వ్రతదారుడు నిష్కామంగా కోరిక లేకుండా భక్తితో వ్రతం చెయ్యాలి. ఉపవాసం మూడు విధాలుగా ఉంటుంది. ఏ నిరాహార ఉపవాసం, నీరు తప్ప మరేం తినకపోవడం. బి ఫలాహారం, పండ్లు, పాలు, తేనె, తులసి నీరు మాత్రమే తీసుకోవడం. సి ఏకభుక్తం, రోజు ఒక్కసారే పాలు లేదా తేలికపాటి ఆహారం తీసుకోవడం. రాత్రి సమయంలో శివపూజ చేసి శివ పంచాక్షరి జపం చేసి నిద్రించాలి. శివ పంచాక్షరి అంటే ఓం నమ శివాయ. ముఖ్య నియమాలు: వ్రతకాలంలో మద్యపానము, మాంసాహారము, ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. తులసి దీపం, ఆవు నెయ్యి దీపం, నువ్వుల నూనె దీపం వెలిగించడం శ్రేష్టం. దానాలు చేయటం, ముఖ్యంగా నూనె, దీపాలు, వస్త్రాలు పుణ్యాన్ని ఇస్తాయి.
ముగింపు సమయంలో కార్తీక మాసం చివరి సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతి కళ్యాణం చేయడం లేదా రుద్రాభిషేకం చేయడం అత్యంత శ్రేష్టమైనది. అలా చేసిన వారికి భగవాన్ శివుని అనుగ్రహం లభించి ఆరోగ్యం, ఆయుష్యం ఆయుష్, సౌభాగ్యం కలుగుతాయి. ఇది అండి మనకి కార్తీక సోమవారానికి సంబంధించి నియమాలు, ముఖ్య నియమాలు, అలానే ఉపవాస నియమాలు. ఉదయం మనం మార్నింగ్ లేవగానే చేయవలసినవి. ఇది చిన్నది ఇట్లా చేస్తాము ఆడవాళ్ళం అందరూ కూడా ఈ నియమాలు తెలుసండి. కాకపోతే ఎవరన్నా తెలియని వాళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం మ్యారేజ్ చేసుకొని కాలేజీ పిల్లలు అట్లా ఉంటారు కదండి, వాళ్ళు తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ కూడా ఇది ఉపయోగించుకుంటారని కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు శ్రద్ధగా ఉపవాసం చేసి ఆ ఈశ్వరుని అనుగ్రహం పొందుదామండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.